నేను మీ డాక్టర్ నరేంద్ర పవార్, ఝాన్సీ యశస్విని రెడ్డి యువ సైన్యం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిగాను, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడిగాను, ఓయూటీఎస్జేఏసీ రాష్ట్ర అధికార ప్రతినిధిగాను పనిచేస్తూ ఉన్నాను. వాస్తవానికి తెలంగాణ కోసం మనం కొట్టాడిన నాటి నుంచి ఈ రోజు వరకు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత, ఆ తర్వాత పరిపాలించినటువంటి ఏదైతే ఈ బీఆర్ఎస్ పార్టీ ఉందో, బీఆర్ఎస్ పార్టీ ఏలినటువంటి దశాబ్ద కాలం తర్వాత మనకు నిజమైనటువంటి తెలంగాణ ఈరోజు వచ్చిందా అన్న చందంగా ఈరోజు అందరూ కూడా ఆనంద కేలీలతో, బాణాసంచ కాల్పులతో, అదేవిధంగా డప్పు సప్పుళ్లతో, డీజే సప్పుళ్లతో అందరూ కూడా ఈరోజు నృత్యాలు చేసుకున్నటువంటి పరిస్థితిని ఈ రోజున మనం తెలంగాణలో చూసామంటే, గత పాలకులు చేసినటువంటి కుళ్ళు కుతంత్రమైనటువంటి రాజకీయాలు, అణగదొక్కుడు రాజకీయాలు, విస్మరించే రాజకీయాలు, పేదలను, బడుగు బలహీన వర్గాలను విస్మరించే రాజకీయాలు ఎటువంటివో మనము ఈ కేసీఆర్ గారి ప్రభుత్వం చేసినటువంటి విధి విధానాలన్నింటినీ కూడా మనము కూలంకషంగా క్రోడీకరించి అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి గత ప్రభుత్వం ఏదైతే రైతులను మేము రాజులను చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి మాటలకు కట్టబడకుండా కూడా రాజులను చేయడము అటుంచితే, ఆ రైతుల చేతులకు బేడీలు వేసి వాళ్ళకి పోలీస్ స్టేషన్లకు కావచ్చు, ఆ తదుపరి జైళ్ళలో వాళ్ళు కనీసం ఒక 6 నుంచి 5 నెలలు పాటు కూడా మగ్గేటువంటి పరిస్థితిని గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని మనం అందరం చూస్తున్నాము. అదేవిధంగా రైతులను కొట్టించినటువంటి పరిస్థితి, రైతులను అడవుల్లో వాళ్ళు చేసుకున్న వ్యవసాయ భూములు చేసుకొనివ్వకుండా వాళ్ళని చెట్లకు కట్టించి కూడా పోలీసులతోటి కొట్టించినటువంటి పరిస్థితిని మనం బీఆర్ఎస్ ప్రభుత్వంలో, కేసీఆర్ గారి ప్రభుత్వంలో అందరం కూడా చూసి చాలా బాధపడేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. రైతులకు చేసేటువంటి రుణమాఫీ కావచ్చు, రైతులకు అందించేటువంటి ఆ యొక్క భూములకు సంబంధించినటువంటి ఏదైతే రైతు బంధు పథకం ఉందో, ఆ పథకం కూడా నిజమైనటువంటి రైతులందరినీ కూడా పక్కన పెట్టేసి, ఎవరైతే రైతులు కానటువంటి వాళ్ళు ఉన్నారో దర్జాగా దౌర్జన్యంగా వేల ఎకరాలు దండుకొని వాటిలలో ప్లాట్లు చేసుకొని తొండలు గుడ్లు పెట్టే విధంగా ఉన్నటువంటి ఆ భూములు ఉన్నప్పటికీ కూడా వారందరికీ కూడా నిజమైనటువంటి రైతులను పక్కన పెట్టి వారందరికీ రైతు బంధును కోట్లలో ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం గత కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని చూసి ఉన్నాము. చాలా బాధపడేటువంటి సందర్భాలు కూడా చాలామంది రైతుల దగ్గర ఉన్నది వాస్తవానికి. ఎందుకనంటే నిజమైనటువంటి రైతులంతా ఒక దిక్కు, రైతులందరూ కాని వాళ్ళు ఒక దిక్కు. అయితే వీటన్నిటికీ కూడా చరమగీతం పాడడానికి, రైతుల కళ్ళలో ఆనందం చూడడానికి, నిజమైనటువంటి రైతులందరినీ ఆదుకోవడానికి, రైతులను రాజుగా చేయడానికి, జై జవాన్ జై కిసాన్ అన్నట్టు ఈ దేశ భవిష్యత్తు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది, వ్యవసాయం మీద ఆధారపడి ఉంటేనే ఈ దేశ భవిష్యత్తు నిలుస్తుందన్నటువంటి సదుద్దేశంతో నాడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధినాయకత్వం ఏదైతే ఉందో రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భాగంగా వరంగల్ పట్టణంలో రైతు డిక్లరేషన్ సభలో పేర్కొన్నటువంటి విధంగా మడమ తిప్పకుండా, మాట తప్పకుండా, వెనక్కి పోకుండా ఉన్నటువంటి ఏదైతే ఇచ్చినటువంటి మాట ఉందో ఆ మాటకు కట్టుబడి ఈరోజు సుమారు 7,000కు పైగా కోట్ల రూపాయలను ఈరోజు రైతులందరికీ కూడా ఏకకాలంలో 11 లక్షలకు పైగా రైతులందరినీ కూడా ఏకకాలంలో లక్షకు పైగా రుణమాఫీ అనేది చేయడం జరిగింది. అంటే ఇది ఆషామాషి విషయం కాదు, ఇది మామూలు విషయం కాదు. రైతన్నలందరూ కూడా ఈరోజు ఆనంద బాష్పాలతోటి, ఆనంద డప్పు సప్పుళ్లతోటి, ఆనంద కేళీలతోటి నృత్యాలు చేస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా సంబరాలు జరుపుకున్న పరిస్థితిని మనం అందరం కూడా చూస్తూ ఉన్నాము. వాస్తవానికి ఊర్లలో పోండి, లేకపోతే ఎస్సీ కాలనీలో పోండి, లేకపోతే గిరిజన గూడాల్లోకి పోండి, చెంచు పెంటల్లోకి పోండి, లేకపోతే ఉన్నటువంటి ఏదైతే ఎరుకల గూడాలు ఏవైతే ఉన్నాయో, లేకపోతే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి కూడా పేదలందరికీ సంబంధించినటువంటి భూములన్నిటికీ కూడా సంబంధించి ఎవరైతే రుణాలు తీసుకున్నారో ఆ వ్యవసాయము దండగా, ఈ వ్యవసాయం ఇక చేస్తే మనకేమీ మిగలదు అన్నటువంటి బాధాతప్త హృదయాలతో ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఆదుకునే విధంగా ఈరోజు మన రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట మేరకు ఉన్నటువంటి మన అధినాయకత్వమైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు వారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, ఈరోజు రైతులు, నిజమైనటువంటి రైతులు, గత ప్రభుత్వాలు ఏదైతే నేను ఇంతకుముందు చెప్పినట్లు ఎవరైతే నిజంగా రైతులుగానులో ఉన్న వాళ్ళకు మాత్రమే రుణమాఫీ చేసింది, వాస్తవానికి వాళ్ళకు మాత్రమే డబ్బులు ఇచ్చింది, వాళ్ళకు మాత్రమే జోజో పాడింది, వాళ్ళకు మాత్రమే జోల కొట్టింది, వాళ్ళకు మాత్రమే చూసుకున్న తప్ప నిజమైనటువంటి రైతులందరినీ కూడా ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు. వాస్తవానికి ఈరోజు అందరూ రైతులు కూడా ఒకరినొకరు చర్చించుకుంటున్నారు. ఈరోజు రైతులందరూ కూడా గొర్రెలు కొట్టే కాడ, బర్రెలు మేపే కాడ, లేకపోతే గొర్రెలు కాసే కాడ, లేకపోతే గుంటక నడిపే కాడ, లేకపోతే దంతె నడిపే కాడ, లేకపోతే వాళ్ళందరూ కూడా బుడదమల్లు దున్నుకునే కాడ, లేకపోతే ఎడ్లు కాసే కాడ, రచ్చబండ్ల కాడ అవ్వలమ్మలు కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నారు. ఈరోజు కూలీలకు పోతున్నటువంటి, వ్యవసాయ నాట్లు వేయడానికి వెళ్తున్నటువంటి కూలీలందరూ కూడా, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆడ మహిళలందరూ కూడా ఈరోజు రేవంత్ అన్న గురించి, రేవంత్ అన్న తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి అద్భుతమైనటువంటి అబ్బురపరిచేటువంటి రైతులందరినీ రాజు చేసేటువంటి నిర్ణయాన్ని తీసుకున్నటువంటి ఈ రుణమాఫీ ఏదైతే ఉందో, వ్యవసాయ నిమిత్తం తీసుకున్నటువంటి రుణాలన్నింటినీ కూడా మాఫీ చేస్తున్నట్టు ప్రకటించిన తర్వాత ఈరోజు ఈ అమ్మ అక్కలంతా కూడా ఊర్లల్లో మాట్లాడుకున్న పరిస్థితి మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. చాలా ఆనందదాయకమైనటువంటి విషయం కూడా గుర్తు చేస్తూ ఉన్నా. వాస్తవానికి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము పేదల ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు మనకు దీంతో ప్రస్ఫుటం అవుతా ఉన్నది. వాస్తవానికి ఈరోజు తీసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు, పేదలకు చేరువగా, బడుగు బలహీన వర్గాలకు చేరువగా ఉండేటువంటి ఈ యొక్క ప్రజాప్రభుత్వపరమైనటువంటి నిర్ణయాలు, ప్రజలకు ఫ్రెండ్లీగా ఉన్నటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉంటే ఈరోజు వాస్తవానికి ఏదో మేకపోతు గాంభీర్యం లాగా ప్రతిపక్షమైనటువంటి పార్టీలన్నీ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీని అయితేనేమి, బీజేపీ పార్టీని అయితేనేమి, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా లోపల సంబురపడుతూనే, లోపల మంచి జరిగింది రైతులకి అని చెప్పేసి చెప్పుకుంటూనే వాళ్ళ బాగోగుల కోసం, వాళ్ళ పార్టీ బాగు కోసం, వాళ్ళ పార్టీ బతకడానికి మాత్రమే ఏదో తూతూ మంత్రంగా మాత్రమే ఈరోజు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తున్నటువంటి పరిస్థితిని మనం అందరం చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే అది మాట్లాడకపోతే వాళ్ళ పార్టీ బతకదు కాబట్టి, వాళ్ళ పార్టీ బతకడం కోసం, వాళ్ళ పార్టీని బతికించుకోవడం కోసము, ఏదో ఉన్నామా అంటే ఉన్నామని చెప్పుకోవడం కోసం. ఎందుకనంటే వాస్తవానికి ఈరోజు రైతులకు, నిజమైనటువంటి రైతులకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేకూర్చే విధంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుంటే లోపల సంబరపడుతూనే అంబానీలకు, ఆదానీలకు, లేకపోతే విజయ్ మాల్యాకి, నీరవ్ మోడీకి ఇట్లాంటి వాళ్ళు కోట్ల రూపాయలు కొల్లగొట్టి రుణాలు తీసుకొని విదేశాలకు పారిపోయినటువంటి వాళ్ళకందరికీ కూడా రుణమాఫీ చేసినటువంటి బీజేపీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది పెద్దలు రేవంత్ రెడ్డి గారి గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతూ ఉంటే విడ్డూరంగా ఉన్నది. సిగ్గు శరమే అనిపిస్తలేదు వాళ్ళకి. వాళ్ళకి నిజంగా శివునెత్తురు ఉంటే వాళ్ళు రైతులను నిజంగా ఆదుకున్నటువంటి పరిస్థితి ఏనాడైనా ఉందా? రైతులను కాపాడుకున్నటువంటి, ఎందుకంటే అగ్రవర్ణాలలో భాగంగా ఉన్నటువంటి ఏదైతే ఆదానులు అంబాలు ఉన్నారో, అంబానీలు ఆదానులు చేసినటువంటి ఆ రుణాలను మాత్రమే వాళ్ళు నిజంగా రుణమాఫీ చేస్తున్నటువంటి విషయాన్ని మనము బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి విధానాలు చూస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే చెప్పనక్కర్లేదు. రైతులను కొట్టించుడు, జైళ్ళకు పంపించుడు, లేకపోతే చేతులకు బేడీ లేపించుడు, వాళ్ళకు చిన్న చిన్న పిల్లలు ఉన్నా కూడా మహిళా రైతుల్ని కూడా చూడకుండా వరంగల్లో, ఖమ్మంలో కొట్టించినటువంటి పరిస్థితులని మనము గత ప్రభుత్వ కాలంలో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి విధి విధానాలు మనం అందరం కూడా చూసి ఉన్నాము. దాని గురించి ఇవాళ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా హరీష్ రావు గారు మాట్లాడితే ఇంకా నవ్వొస్తా ఉన్నది, ప్రజలందరూ నవ్వుకుంటా ఉన్నారు. చీగొట్టిర్రు. 2023 ఎన్నికల్లో జాడిచ్చేదంతా మీరు ఏడబన్నారో మీకు అర్థమే అయితలేదు. ఇప్పటివరకు మీరు ఎవరు మిగులుతారో మీ పార్టీలో మీకు అర్థమైతలేదు.
నిజంగా మీ బామ్మర్ది మిగులుతాడా, లేకపోతే మీ మామ మిగులుతాడా, లేకపోతే మీరే మిగులుతారా, కేసీఆరే మిగులుతారా అన్న విషయాన్ని మీరు ఒక్కసారి మరలా ఒక్కసారి దాన్ని రివిజన్ చేసి చూసుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులుగా మిమ్మల్ని కంపల్సరీ డిమాండ్ చేస్తూ ఉన్నాము, మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం, మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఒక ముఖ్య విషయము, ఈ అగ్గిపేట మచ్చ అయినటువంటి ఏదైతే హరీష్ రావు గారు ఉన్నారో వారికి ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. ఎందుకనంటే మీరు నిజంగా మొగోళ్ళు అయితే, మీకు దమ్ము ధైర్యం ఉంటే, రైతులను కాపాడుకున్నటువంటి మీ కాంగ్రెస్ పార్టీ అయితే, మీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి అయితే అని చెప్పేసి మాట్లాడినటువంటి మీ యొక్క బొంకుడు మాటలు, మీ సొల్లు పురాణాలు, పనికిరాని మాటలు ఏవైతే ఉన్నాయో ఇవాళ గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. హరీష్ రావు గారు, అగ్గిపెట్టె మచ్చ గారు, అగ్గిపెట్టె మచ్చ అయితేనే కరెక్ట్ మీకు పేరు. ఎందుకంటే నాడు అగ్గిపెట్టె దొరికినటువంటి హరీష్ రావు కదా మీరు. ఇవాళ మీరు రాజీనామా పత్రము స్పీకర్ ఫార్మాట్లో సిద్ధం చేసుకుని ఉండాలి. స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా పత్రం సమర్పిస్తే ఖచ్చితంగా దాన్ని ఆమోదించడానికి స్పీకర్ గారు రెడీగా ఉంటారు. ఎందుకనంటే మీరు ఛాలెంజ్ విసిరిర్రు, మీరు సవాల్ విసిరిర్రు. ఏది? కాంగ్రెస్ పార్టీ నిజంగా రైతులకు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా, రాజకీయ సన్యాసం తీసుకుంటా, రాజకీయాల్లో ఉండనని చెప్పేసి కూడా మీరు మాట్లాడినటువంటి సందర్భాన్ని రాష్ట్ర ప్రజలు గమనించారు. మరి ఇవాళ మీకు ఉండాలి కదా, ఆ సోయి ఉన్నదా? ఇవాళ సుమారు 7,000 కోట్లకు పైగా కూడా రూపాయలను ఈరోజు ఏకకాలంలో విడుదల చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చూసి మీకు రాజీనామా పత్రాన్ని సిద్ధం చేసుకుంటున్నారని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నారు. ఈరోజు చేసుకోవాలి కూడా, మీరు రాజీనామా తప్పనిసరిగా రేపు చేయాలి. లేకపోతే మిమ్మల్ని ప్రజలు, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉరికిచ్చి కొట్టేటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. ఎందుకనంటే ఈరోజు 11 లక్షలకు పైగా రైతులందరూ కూడా బాగుపడేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ యొక్క జూలై నెలాఖరికల్లా కూడా 1,50,000 రూపాయల రుణాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా రుణమాఫీ చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉన్నది. ఆగస్టు 15 రోజు వరకు ఈ 2 లక్షల రూపాయలు ఏవైతే రుణాలు ఉన్నాయో ఆ 2 లక్షలు తీసుకున్న రుణాలు కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ జరిగేటువంటి ప్రక్రియ కొనసాగుతా, విధానపరమైనటువంటి నిర్ణయాలు ఆ విధంగా కొనసాగుతూ ఉన్నాయి. మరి మీకు అందరికీ సిగ్గుచరం ఉండాలి కదా, మీరు అనుకున్నటువంటి మాట మీద నిలబడాలి కదా. నిలబడకపోతే ప్రజలు ఏం చేస్తారో మీకు ఎరికే కదా, ఆ ముచ్చటంతా మీకు ఎరికే కదా. కాబట్టి మీకు మెడకాయ మీద ఆ తలకాయ ఉన్నదా, ఆ తలకాయలో బుర్ర ఉన్నదా, లేకపోతే ఏదైనా పేడ ఉన్నదా ఒక్కసారి ఆలోచించుకొని, రైతులకు న్యాయం జరిగింది కాబట్టి, రైతులు ఆనందపడుతున్నారు కాబట్టి, రైతుల కళ్ళల్లో ఆనంద బాష్పాలు కారుతున్నాయి కాబట్టి, రైతులందరూ ఖుషి ఖుషిగా ఇవాళ రేవంత్ అన్న పేరు, రేవంత్ అన్న జెండా, కాంగ్రెస్ పార్టీ జెండా ఈరోజు వాళ్ళు నాట్లేసుకుంటున్నప్పుడు, వాళ్ళు బండ్లు కట్టుకుంటున్నప్పుడు, ఎడ్ల బండ్లు తోలుతున్నప్పుడు, వాళ్ళు ఏదైనా ఎరువులు వేస్తున్నప్పుడు కూడా జెండాను పట్టుకొని తిరుగుతూ ఉన్నారంటే ఇవాళ మీ పరిస్థితి ఎక్కడుందో, మిమ్మల్ని గానే నాదుడు ఎవడున్నాడో ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా విన్నవిస్తూ ఉన్నాం. వాస్తవానికి మరీ ముఖ్యంగా చెప్పాలంటే పాలకుర్తి నియోజకవర్గంలో ఝాన్సీ యశస్విని రెడ్డి గారి నాయకత్వంలో, యువ నాయకత్వంలో ఈరోజు జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు చేరువవుతున్నటువంటి విషయాన్ని లోకల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులు కూడా చాలామంది జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఎందుకనంటే వారు చేస్తున్నటువంటి పని విధానం ఏదైతే ఉందో, ప్రజల్లోకి వెళుతున్నటువంటి విధానం ఏదైతే ఉందో, యశస్విని రెడ్డి గారు అవలంబిస్తున్నటువంటి విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవందరికీ కూడా మీకు అందరికీ చెంపపెట్టుగా ఉన్నాయి. ఎందుకు?